Vishwakarma అంటే పరమేశ్వరుడే. మనిషి కడుపున మనిషి, పిల్లి కడుపున పిల్లి, కుక్క కడుపున కుక్క, పిచ్చుక కడుపున పిచ్చుక పుట్టేటట్టు వ్యూహాన్ని నిర్మించిన వాడెవరో వాడే Vishwakarma.
ఏ ప్రాణి రానివ్వండి, రెండే అనుభవించాలి, సుఖము దుఃఖము. ఈ రెండు కన్నా మూడోది ఉండదు అనుభవించడానికి. ఈ సుఖ దుఃఖములను అనుభవించడానికి మూడు గుణములతో తిరుగుతుండాలి, సత్వము, రజస్సు, తమస్సు. ఎవరొచ్చినా ధర్మ, అర్థ, కామ, మోక్షములు చతుర్విధ పురుషార్థముల కొరకే. శబ్ద, స్పర్శ, రస, రూప, గంధములనేటటువంటి ఐదు తన్మాత్రల చేత అనుసంధానం జరుగుతుండాలి. పంచేంద్రియములు ఒక మనస్సు అనేటటువంటి ఆరింటి సంఘాతమై ఉండాలి. చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి ఏడు పదార్థములు ఎక్కడ ఏది ఎంతంత ఉండాలో అంతంత ఉండాలి. కూర్చోడానికి అనువైనటువంటి రీతిలో కొవ్వంతా పృష్ఠభాగంలో ఉండాలి. ఈ మాంసము కొవ్వు వచ్చి గుండెల దగ్గర చేరింది అనుకోండి, బైపాస్ చేయించుకోవాల్సి వస్తుంది. శిరస్సు దగ్గర నుంచి పాదం వరకు ఒక్క క్షణం ఆగకుండా వెంట్రుకలంత సన్నగా ఉండేటటువంటి రక్తనాళములలో నిరంతరము రక్తము తిరగడానికి వీలుగా ఒక మోటార్ పనిచేస్తూనే ఉండాలి. దీన్ని ఇంతలా నిర్మిస్తున్న వాడెవరో వాడు Vishwakarma.